హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో చాలా నెలల తర్వాత రైతు భరోసా పంట పెట్టుబడి సాయం నిధులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేస్తుంది. దీంతో పాటుగా పిఎం కిసాన్కి సంబంధించిన నిధులను కూడా 19వ విడతకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా విడుదల చేయబోతుంది. ఈ వీడియోలో రైతు భరోసా, పిఎం కిసాన్ నిధులు ఈ రెండు కూడా లబ్ధిదారుడి ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే రైతు భరోసా జమ కాని వారికి ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే సమాచారాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని చివరకు చూడండి. వీడియోకి వెళ్ళిపోయే ముందు చిన్న ప్రశ్న మీ అందరికీ. అదేంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో 3 ఎకరాల వరకు రైతు భరోసా నిధులు ఇచ్చామని ప్రభుత్వం చెప్తుంది. మీలో ఎవరికైనా 3 ఎకరాల అర్హత కలిగి ఉండి రైతు భరోసా నిధులు జమ కాని వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే కేసీఆర్ గారి ప్రభుత్వం రైతు బంధు, రైతు భరోసా మంచిగా ఇచ్చిందని మీరు భావిస్తున్నారా, లేదంటే రేవంత్ రెడ్డి గారు మంచిగా ఇచ్చారని భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో ఇప్పుడు మీకు కొన్ని స్టేట్మెంట్స్ చూపిస్తూ రైతు భరోసాకి సంబంధించి పూర్తి స్థాయి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అనేది ప్రొవైడ్ చేస్తాను, వినండి. తాజాగా నమస్తే తెలంగాణ అనే దినపత్రికలో రైతు భరోసా వాయిదాల భరోసాగా అంటూ ఒక ఆర్టికల్కి సంబంధించి పూర్తి స్థాయి స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. వారానికి 1 ఎకరమే ప్రారంభించి 22 రోజులైనా 3 ఎకరాల వరకే అందిన సాయం. ఈ నెల 12 తర్వాత మళ్ళీ నిలిచిన పెట్టుబడి సాయం పంపిణీ 4 ఎకరాల ఊసెత్తని ప్రభుత్వం, 30 లక్షల మంది ఎదురుచూపు. అలాగే భూముల లెక్కలు పక్కాగా ఉండేందుకు రెవెన్యూ శాఖ ప్రభుత్వాన్ని కోరినట్లుగా తెలుస్తుంది. ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద 150 గ్రామాలను ఎంపిక చేసుకొని ఒక పైలట్ సర్వేను నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారనేది స్టేట్మెంట్ చూసుకోవచ్చు. ఇక తెలంగాణ రాష్ట్రంలో బ్లాక్లో సర్వే నెంబర్లు దాదాపుగా 8500 సర్వే నెంబర్లకు భరోసా బ్లాక్ చేసినట్లుగా ఒక స్టేట్మెంట్ని కూడా చూసుకోవచ్చు. వాటిలో ఎక్కువ భూమి ఉన్నట్లుగా గుర్తింపు, మొత్తం భూమిని పక్కకు పెట్టిన సర్కార్ దాదాపుగా 1,50,000 నుండి 2 లక్షల ఎకరాల వరకు బ్లాక్లో ఉన్నట్లుగా సమాచారం చూసుకోవచ్చు. ఆ భూములకి భరోసా ఇవ్వాలా వద్దా అనే సందిగ్ధంలో ప్రభుత్వం ఉన్నట్లుగా అధికారులు నిమగ్నమైనట్లుగా సమాచారం అయితే ఇచ్చారనేది కూడా చూసుకోవచ్చు. సో ఇప్పటి వరకు పూర్తి స్థాయి విడుదలకి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే 4 విడతలలో ప్రభుత్వం రైతు భరోసాని ఇప్పటివరకు విడుదల చేసింది. నాలుగో విడత ఫిబ్రవరి 12వ తారీఖు 3 ఎకరాల లోపుకి సంబంధించి 1200 కోట్ల రూపాయల నిధులను రైతుల ఖాతాలలోకి మళ్లించామని చెప్పేసి చెప్తుంది. కానీ ఈ 8500 సర్వే నెంబర్లలో ఉన్నదానికంటే ఎక్కువ భూమి ఉన్నది కారణంగా దాదాపుగా 2 లక్షల ఎకరాలకు భరోసా అనేది అందలేదనే సమాచారం తెలుస్తుంది. ఇందులో భాగంగానే 3 ఎకరాల లోపుకి సంబంధించి కూడా కొన్ని ప్రాంతాలలో ఇప్పటి వరకు నిధులు జమ కాలేదనేది కూడా అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. మరి అసలు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం చెప్పిన విధంగా 8,400 కోట్ల రూపాయల బడ్జెట్తో కూడిన ఈ రైతు భరోసా ఎప్పుడు పూర్తి స్థాయిలో ఇస్తారు అనే విషయానికి వస్తే, మొన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక ప్రకటనని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో తక్షణమే 3 ఎకరాల లోపుకి సంబంధించి అందాల్సిన అందరికీ కూడా నిధులను విడుదల చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే 5, 4 ఎకరాలు కలిగిన వాళ్ళల్లో 3 ఎకరాల వరకు మొదటి దఫా వాళ్ళకి నిధులను బదిలీ చేస్తున్నట్టుగా కూడా ప్రకటనను విడుదల చేయడం జరిగింది. అయితే ఈ నిధులన్నీ కూడా మార్చి మొదటి వారం కల్లా రైతుల ఖాతాలలోకి అధికారులు తక్షణమే బదిలీ చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు అనేవి ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతుల ఖాతాలలో రేపు సోమవారం 24వ తారీఖు, 25వ తారీఖు నాడు 4, 5 ఎకరాలకి సంబంధించిన రైతుల ఖాతాలలో నిధులు జమ కావచ్చు అనే సమాచారం ఉంది. అలాగే మార్చి మొదటి వారంలో సాగు చేసే ప్రతి రైతుకి కూడా రైతు భరోసా రావచ్చు అనే సమాచారం కూడా తెలుస్తుంది. ప్రస్తుతానికి ఈ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ వస్తుంది మీకు తదుపరి వీడియోలలో సమాచారం తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.